హాయ్ హలో telangana రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. మోడల్ సిటీగా వరంగల్ నగరంపై సీఎం ప్రత్యేక దృష్టి, రాష్ట్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ. ఖచ్చితంగా నిజానికి వరంగల్ ఒక మంచి డెవలప్మెంట్ గా దూసుకుపోతుంది. ఖచ్చితంగా దాని ఒక మోడల్ సిటీగా తీర్చిదిద్దేందుకు కూడా ఈనాడు ఏదైతే కొండా సురేఖ గారు ఉన్నారో, మంత్రి కొండా సురేఖ గారు ఈనాడు డెవలప్మెంట్ చేసే దిశగా రేవంత్ రెడ్డి గారి దృష్టికి కూడా ఎన్నో సమస్యలను తీసుకెళ్తా ఉన్నారు. సో వరంగల్ సిటీని కూడా డెవలప్మెంట్ చేసుకుని ఒక మోడల్ సిటీగా రూపుదిద్దించుకో ఇచ్చినటువంటి ప్రజల హామీ ఇచ్చినటువంటి ప్రజలకు ఏ విధంగా హామీలు ఇచ్చినారో కూడా ఆ దిశగా కొండా సురేఖ గారు ముందుకెళ్తున్నారు. ప్రతి ఒక్కటి ఫోకస్ చేస్తూ వరంగల్ సిటీని ఆ డెవలప్మెంట్ దిశగా ముందుకెళ్తున్నారు. So congratulations. ఇక్కడ అన్ని అక్కడనే కాకుండా ఉన్నటువంటి telangana రాష్ట్రంలో అన్ని జిల్లాలు డెవలప్మెంట్ కావాలి, అన్ని గ్రామాలు డెవలప్మెంట్ కావాలి, ఆ దిశగా ముందుకెళ్లాలని చెప్పేసి కోరుతున్నాం. ప్రజావాణికి అధిక ప్రాధాన్యం, త్వరగతిన సమస్యల పరిష్కారం, కలెక్టర్లు పి ప్రావీణ్య సత్యశారద్. ఖచ్చితంగా ఈనాడు ప్రజావాణికి వచ్చేటటువంటి సమస్యల ఫిర్యాదులు ఓన్లీ పేపర్ల మట్టుకే పరిమితం కాకుండా ఆన్ గ్రౌండ్ వర్క్ చేసుకోవాలి. ఉన్నటువంటి అధికారులను పంపించి ఆ గ్రామాలలో ప్రజల సమస్యలు ఏ విధంగా ఉన్నాయి ఖచ్చితంగా అది సాల్వ్ చేసినప్పుడే ఆ ప్రజావాణికి ఒక పేరు ప్రతిష్టలు ఉంటాయి. కానీ ఈనాడు పట్టించుకోకుండా ఓన్లీ ప్రజావాణికి ఆ పేపర్ల మట్టుకే పరిమితం అవడం, న్యూస్లు ఇవ్వడం కాదు, ఆన్ గ్రౌండ్ వెళ్ళి ఎక్కడ నియోజకవర్గంలో ఎక్కడ సమస్యలు ఉన్నాయి దాని మీద ఫోకస్ చేసి సాల్వ్ చేసే విధంగా ఉండాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. తిప్పలు తప్పేది ఎప్పుడు? సో రోడ్లు ఎట్లుంటాయంటే ఆగమాగం ఉంటాయి, తిప్పలు తప్పేది ఎప్పుడు? ప్రజా సమస్యల పరిష్కారం కోసం పాలకులు పాటుపడాల్సింది పోయి ప్రజలకే సమస్యలు తీసుకువచ్చేలా ఉంది. ఈ సమస్యను చూస్తుంటే ఇంత సమస్య ఏంటి ఎక్కడ అనుకుంటే అది ఎక్కడో కాదు, మన హన్మకొండ సిటీ నడిబొడ్డున నెలకొన్న సమస్య. నిర్మాణం కాకముందు ఇది సమస్య, ఇప్పుడు నిర్మాణం పూర్తయింది, సమస్య కానే కాదు. కానీ స్థానిక ఆఫీసర్లు ప్రజాప్రతినిధులు ఆలోచన మూలాన సమస్యగా మారింది. ఇంతకీ ఈ సమస్య ఏమిటంటే బ్రిడ్జి నిర్మాణం పూర్తయి వారం 10 రోజులు గడుస్తుండగా కేవలం 2-4 వీలర్లే నడుస్తుండగా బస్సులకు స్థానిక ఆఫీసర్లు అడ్డు చెబుతున్నారు. ఇదే ఇప్పుడు పెద్ద సమస్యగా మారింది. సో అక్కడ ఏదైతే బ్రిడ్జిని ఏర్పాటు చేసినారో ఓన్లీ 2 వీలర్స్కే అలౌ చేస్తున్నారు. సో బస్సులకి ఇబ్బందికరంగా మారుతుంది. అది వేసినా కానీ ఎందుకు అలౌ చేస్తలేరు అన్నట్టు ఇక్కడ ప్రజల్లో కూడా ఫిర్యాదులు రావడం జరుగుతుంది. సో దాని వలన మరి ఎంతో మంది ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. ఆ పూర్తయిన నయీం నగర్ పెద్దమూరి బ్రిడ్జి పనులు అయినా బస్సులకు నో ఎంట్రీ, కేవలం 2-4 వీలర్స్ కే అనుమతులు, సీఎం అపాయింట్మెంట్ కోసం నేతలు ఎదురుచూపులు, ఇబ్బంది పడుతున్న జనం. సో ఖచ్చితంగా అది సాల్వ్ చేసుకోవాలి, కట్టినాక ఎందుకు అలౌ చేస్తలేరు అని చెప్పేసి అదొక ప్రశ్నార్థకంగా ఉంది, ప్రజలకు కూడా ఇబ్బందికరంగా ఉంది ప్రయాణికులకు కాబట్టి. సో అది సమస్య సాల్వ్ చేసుకునే విధంగా కూడా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. జీవో 510ని అందరికీ వర్తింపజేయాలి, 4000 మందికి బీఆర్ఎస్ ప్రభుత్వం అన్యాయం, ఎమ్మెల్సీ కోదండరాంకు ఎన్హెచ్ఎం ఉద్యోగుల వినతి. సో కోదండరాం కూడా ఈనాడు ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి ఉన్నటువంటి ప్రజల సమస్యల దృష్ట్యా యాక్టివ్గా వర్క్ చేస్తున్నారు. సో చేయాలి, 510 జీవోని అందరికీ వర్తింపజేయాలన్నట్టుగా ఇక్కడ ఉన్నటువంటి ఎన్హెచ్ఎం ఉద్యోగులు వినతి పత్రాన్ని అందించడం చేయాలి. సో ఆ దిశగా మరి ఏ విధంగా ముందుకు కోదండరాం గారు తీసుకెళ్తారో చూడాలి.
18 రోజుల్లోనే 4 కోట్ల సభ్యత్వాలు, బీజేపీని ఆదరిస్తున్న ప్రజలు, బీజేపీ సంయుక్త మోర్చా ప్రముఖ్ డాక్టర్ బన్నాల వెంకటరమణ గారు. ఖచ్చితంగా ఈనాడు బీజేపీకి మంచి ప్రాధాన్యత ఉంది. ఏదైతే బండి సంజయ్ గారు మంచి హైప్ ని తీసుకొచ్చారు, మంచి గ్రాఫ్ లో ఉండే, కానీ ఆ కవితను అరెస్ట్ చేయకపోవడం, కేసీఆర్ ఏదైతే కాళేశ్వరం స్కామ్ లో అరెస్ట్ చేయకపోవడం, దొంగ దొంగ అని అన్న వాళ్ళే మరి దొంగను ఎందుకు అరెస్ట్ చేయాలని ప్రజల్లో ఒక ఆపోజిట్ వచ్చింది. సో ఖచ్చితంగా ఈనాడు వాళ్ళని అరెస్ట్ చేసి ఉంటే తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ అధికారంలో ఉండేది. ఈనాడు బీజేపీ టీడీపీ ఏ విధంగా కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకునే ఆంధ్రలో, సో అదే విధంగా బీజేపీ టీడీపీ ఇక్కడ ఉన్నటువంటి వేరే ఆ పార్టీలను కలుపుకొని చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇక్కడ బీజేపీ రూలింగ్ చేసేది. సో ఈనాడు ప్రజలు బీజేపీ వైపు మొగ్గు చూపుతున్నారు. సో ఏదైతే అక్కడ సభ్యత నమోదు కార్యక్రమాలు ఉన్నాయో వేలాదిగా తరలి వస్తున్నారు, వేలాదిగా జాయిన్ అవుతున్నారు. కాబట్టి సో నెక్స్ట్ ఎలక్షన్స్ లో ఏ విధంగా బీజేపీ ప్లాన్ ఉంది తెలంగాణలో, అది కూడా ఫోకస్ చేయాల్సి ఉంటుంది. జర్నలిస్టులకు ఇంటి స్థలాలు ఇప్పించండి, ఎమ్మెల్యేకు ఏకశిల హౌసింగ్ కోఆపరేటివ్ సొసైటీ వినతి, సానుకూలంగా స్పందించిన నాయని. ఖచ్చితంగా మీరు జర్నలిస్ట్ సోదరులకు ఎలక్షన్స్ టైంలో కూడా హామీలు ఇచ్చినారు ఎమ్మెల్యే గారు, వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చాలి. ఈనాడు జర్నలిస్ట్ సోదరు పొద్దున్న లేచినప్పటి నుంచి సాయంత్రం వరకు ప్రజాక్షేత్రంలో ప్రజల సమస్యలు అయితేనేమి, ప్రభుత్వాలు చేసేటువంటి పనులను ప్రజల దగ్గర తీసుకెళ్తూ ప్రజల ఇబ్బందులను ఆ ప్రభుత్వానికి తెలియజేస్తూ ఒక వారధిగా ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉన్నటువంటి ఆ జర్నలిస్ట్ సోదరులకు మీరు న్యాయం చేయాలి, వాళ్ళకి హెల్త్ బెనిఫిట్స్ కూడా కల్పించాలి. అదేవిధంగా అక్రెడిటేషన్స్ కార్డ్స్ లో కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యలన్నిటికీ మీరు పరిష్కారం చెప్పాలని చెప్పేసి కోరుతున్నాను. జర్నలిస్ట్ సోదరులందరికీ మీరు సహాయ సహకారాలు అందించాలి, వాళ్ళకి అన్ని విధాల అండదండలుగా ఉండాలి ప్రభుత్వం కూడా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారిని కూడా నేను కోరుతున్నాను. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈనాడు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.